Hi hello welcome back to our channel Mallam Creations. So friends, తెలంగాణలో ఒక భారీ నోటిఫికేషన్ అయితే సన్నాహాలు అయితే జరుగుతా ఉన్నాయి. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ చెప్తా. ఈ వీడియోని అయితే ఖచ్చితంగా మీ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. సో తెలంగాణలో అంగన్వాడీ నోటిఫికేషన్ అయితే రాబోతా ఉంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తా. ప్రతి ఒక్కరు వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. ముందుగా ఎవరైతే ఇన్ని రోజులు తెలంగాణలో అంగన్వాడీకి సంబంధించి కానీ హెల్పర్స్ గా సంబంధించి కానీ ఇట్లా ఎవరైతే నోటిఫికేషన్ వస్తుందని వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ అయితే గవర్నమెంట్ అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. రీసెంట్లీ రెండు మూడు రోజుల కిందనే మనకు మినిస్టర్ గారు అయితే సంతకం కూడా చేయడం జరిగింది, ఆఫ్టర్ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత నోటిఫికేషన్ రిలీజ్ చేయండి అంటూ. సో కాబట్టి మీకు ఈ గొప్ప అవకాశం అయితే రావడం జరిగింది. కాబట్టి ఎవరైతే మీ సిస్టర్లు కానీ మీ తెలిసిన వాళ్ళు ఎవరైతే బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అయితే ముఖ్యంగా చూద్దాము, ఫస్ట్ Age Limit అనేది ఎంత ఉండాలి ఈ నోటిఫికేషన్ సంబంధించి మీరు ఎలిజిబిలిటీ ఉండాలంటే. ఫస్ట్ Age Limit వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు అయితే Age Limit అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఇది మరి ఏంటి అంటే ఇది ఓపెన్ Age Limit అయితే ఇవ్వడం జరిగింది. ఫర్దర్ గా బీసీ వాళ్ళకి కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కానీ సెపరేట్ గా ఉండడం జరుగుతుంది. కాబట్టి మనకి ఇప్పుడు ప్రజెంట్ ఇచ్చినంత వరకు అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీనికి అప్లికేషన్ అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి. ఎస్, లాస్ట్ టైం నోటిఫికేషన్ వచ్చినప్పుడు పోయినసారి నోటిఫికేషన్ లో ఓన్లీ టెన్త్ క్లాస్ మాత్రమే తీసుకోవడం జరిగింది. అప్పుడున్న సిచ్యువేషన్స్ అప్పటి ప్రకారము టెన్త్ క్లాస్ తీసుకున్నారు. కానీ రీసెంట్ గా కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. So sixty five years above age వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వర్క్ చేయొద్దు అన్నట్టుగా, దాంతో పాటుగా మనకు ఇంటర్ క్వాలిఫికేషన్స్ అనేది ఇవ్వాలి అన్నట్టుగా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. సో దాని ప్రకారమే ఇప్పుడు రాబోయే అంగన్వాడీ నోటిఫికేషన్ సంబంధించి మనకు క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే ఇంటర్ ఉండాలి అన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఫర్దర్ గా మళ్ళీ ఏమైనా చేంజెస్ చేస్తే టెన్త్ క్లాస్ చేస్తే చేస్తుండొచ్చు, కానీ మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆ మార్గదర్శకాలు వచ్చినాయి కాబట్టి ఇంటర్ అయితే ప్రజెంట్ వరకు అయితే ఇప్పుడు ఇంటర్ క్వాలిఫికేషన్ తో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇది నోటిఫికేషన్ కి అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అయితే మరి సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది బ్రదర్ చెప్పండి అని అంటున్నారు. పోయినసారి నోటిఫికేషన్ సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంది అంటే టెన్త్ క్లాస్ తో ఎవరైతే ఉన్నారో దాంట్లో మెరిట్ చూసే మనకి జాబ్స్ అయితే ఇవ్వడం జరిగింది పోయినసారి నోటిఫికేషన్ సంబంధించి. అయితే మరి ఈసారి ఎట్లా అంటే మనకు ఇప్పుడున్న ప్రకారం చూస్తే ఇంటర్ సంబంధించి ఎవరైతే మనకు మంచి స్కోర్ చేసి ఉన్నారో వాళ్ళందరికీ మెరిట్ చూసి అయితే ఇచ్చే అవకాశాలు ఉంటాయా, మరి లేకపోతే మళ్ళీ వీరికి ఏమైనా ఎగ్జామ్ పెడతారా, లేకపోతే ఇంకా ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు ఏంటి అనేది కూడా పర్టికులర్ గా సెలెక్షన్ ప్రాసెస్ సంబంధించి ఇంకా ఫర్దర్ అప్డేట్స్ అయితే ఇంకా ఏం రాలేదు. సో మాక్సిమం మెరిట్ బేస్డ్ గా తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ సెలెక్షన్ ప్రాసెస్ లో మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీకు సర్టిఫికేట్స్ అనేది ఏమేమి ఉండాలి. ఎస్, చాలా మంది సెలక్షన్ ప్రాసెస్ ఒకవేళ మెరిట్ బేస్ లో చేసిరు అనుకోండి, మరి సర్టిఫికేట్స్ ఏమేమి ఉండాలి ఏంటి అని అంటే బేసిక్ గా మీరు ఉండాల్సింది ఏంటంటే రెసిడెన్సీ సర్టిఫికేట్ అండి. ఎస్, రెసిడెన్సీ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా చూపెట్టాలి మీరు ఈ నోటిఫికేషన్ సంబంధించి అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు. ఎందుకు చూపెట్టాలనంటే మీకు ఆల్మోస్ట్ ప్రతి జిల్లాకు సంబంధించి వేకెన్సీ లిస్ట్ కూడా మనకు రీసెంట్ గా పేపర్ కటింగ్ లో కూడా రావడం జరిగింది. ఏ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎంతమంది హెల్పర్స్ సంబంధించి ఉన్నాయి, ఎంతమంది అంగన్వాడీ టీచర్లకు సంబంధించి వేకెన్సీ ఉన్నాయి అనేది కూడా క్లియర్ కట్ గా మీకు ఇక్కడ పక్కకు కూడా నేను ఇక్కడ పోస్ట్ చేస్తాను. యాజ్ వెల్ యాజ్ మన Mallam Creations Telegram Channel లో కూడా కంప్లీట్ గా లిస్ట్ అవుట్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, దాని ద్వారా జాయిన్ కాని ఎవరైనా ఉంటే జాయిన్ అయ్యి చూడండి. ఈ రెసిడెన్సీ సర్టిఫికేట్ వల్ల ఏంటి యూజ్ బ్రదర్ ఏంటి అని అంటే, మీరు ఎవరైతే ఉన్నారో అంటే ఇప్పుడు మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు కదా, మీరు పుట్టిన ఊరు కాకుండా మ్యారేజ్ అయిన తర్వాత ఎక్కడైతే మీరు ఉంటారో అంటే మీ హస్బెండ్ సంబంధించి ఎక్కడైతే ఊరు ఉంటుందో అది మీకు రెసిడెన్సీగా కన్సిడర్ చేస్తూ ఉండే రెసిడెన్స్ సర్టిఫికేట్ ఉంటే మీకు ఆ మీ గ్రామంలో కనుక ఈ అంగన్వాడీ టీచర్ సంబంధించి కానీ అసిస్టెంట్ సంబంధించి కానీ పోస్టులు ఉంటే తప్పకుండా మీకు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయండి. అందుకోసమే రెసిడెన్సీ సర్టిఫికేట్ ఇంకెవరైనా తీసుకుని వాళ్ళు ఇప్పుడే తీసుకొని పెట్టుకోండి. ఆఫ్టర్ ఎలక్షన్ సంబంధించి కోడ్ ముగిసిన తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తీసుకోవడం కంటే ముందుగానే తీసుకొని పెట్టుకోండి రెసిడెన్సీ సర్టిఫికేట్ అనేది. మీరు ఎక్కడ అంటే ఇక ఫర్ ఎగ్జాంపుల్ అంటారు కదా, కోడలుగా వెళ్తారో ఏ ఏ ఊరికైతే కోడలుగా వెళ్తారో అక్కడ సంబంధించి పోస్ట్ ఉండి మీరు కనుక అక్కడ రెసిడెన్సీ ఉండగలిగితే సర్టిఫికేట్ ఉంటే మాత్రం ఈ నోటిఫికేషన్ కి అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంటర్ సంబంధించి సర్టిఫికేట్ అయితే ఒకవేళ పెడితే ఇంటర్ సర్టిఫికేట్ ఉండాలి. నెక్స్ట్ ఇక ఆధార్ ఇవన్నీ పాస్పోర్ట్లు ఇవన్నీ అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు మళ్ళీ ఫర్దర్ గా నేను అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తా. మీరు నెక్స్ట్ వచ్చేసి పోస్టులు అనేటివి ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది కూడా ఒకసారి చూద్దాం. టోటల్ పోస్టులు అనేటివి ఎన్ని ఉన్నాయంటే పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే రాబోతా ఉంది. సో దీంట్లో మనకు అంగన్వాడీ టీచర్లు వచ్చేసి ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది పోస్టులు అయితే ఉండడం జరిగింది. నేను డిస్ట్రిక్ట్ వైజ్ గా మన Mallam Creations Telegram Channel ఇవ్వడం జరిగింది. దీనికి డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అంగన్వాడీకి సంబంధించి అసిస్టెంట్లు అంటే సహాయకులు ఎంతమంది ఉన్నారు అంటే ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది అయితే సహాయకులకు సంబంధించి పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. సో ఓవరాల్ గా ఈ రెండిట్లలో తీసుకున్నా కూడా మనకు మొత్తం చూస్తే పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులతోనైతే నోటిఫికేషన్ అయితే రాబోతా ఉంది. కాబట్టి ఇది గొప్ప బంపర్ నోటిఫికేషన్ అని చెప్పొచ్చు తెలంగాణలో అంగన్వాడీకి సంబంధించి. అయితే ఓవరాల్ గా తెలంగాణలో ముప్పై ఐదు వేల ఏడు వందలకు మనకు అంగన్వాడీ కేంద్రాలు అయితే ఉంటే ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కూడా ఒక అంగన్వాడీ టీచర్ ఉండాలి, ఒకరు సహాయకులు ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇంతకుముందు రిటైర్ అయిన వాళ్ళు కానీ లేకపోతే ఇప్పుడు పదవి కొంచెం ఏమైనా ప్రమోషన్స్ లో పొందిన వాళ్ళందరినీ కూడా తీసేస్తే మనకి ఇప్పుడు పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఖాళీలు అయితే ఏర్పడడం జరిగింది. ఈ ఖాళీలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే ఇవి పోస్టులు అయితే ఫిలప్ చేయడం జరుగుతుంది. ఇంకా ఈ వీడియో చూస్తూ కంటిన్యూగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ తోనైతే షేర్ చేయండి. ఎందుకంటే చాలా మందికి ఊర్లలో ఉండే వాళ్ళకి తెలియదండి, ఈ నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుందో తెలియదు, ఎవరు అప్లై చేసుకుంటారో తెలియదు, ఎట్లా పోతాయో కూడా తెలియదు. సో కాబట్టి అందరికీ తెలియాలి, అందరికీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలనే ఉద్దేశంతో మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీ సిస్టర్స్ కానీ మీకు ఇంకెవరు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఊర్లలో ఇప్పుడు అందరికీ తెలియకపోతే ఈ ఇన్ఫర్మేషన్ ద్వారా తెలిసైనా వాళ్ళు అప్లికేషన్ అయితే పెట్టుకునే అవకాశాలు అయితే ఉంటాయి. నెక్స్ట్ ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఓవరాల్ గా మనకి ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది నేను ఇక్కడ పక్క క్లిప్ ఇస్తాను. ఈ క్లిప్ సంబంధించి ఒకసారి చూసుకోండి. ఆల్మోస్ట్ ప్రతి జిల్లాకు సంబంధించి ఇప్పుడు నల్లగొండ జిల్లా కానీ, ఇప్పుడు ఆదిలాబాద్ సంబంధించి కానీ ఇక్కడ ఇక్కడ ఎక్కువ పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో యాజ్ వెల్ యాజ్ అంగన్వాడీ టీచర్లు ఉన్నారు అండ్ సహాయకులు కూడా ఎక్కువనే ఉండడం జరిగింది. కాబట్టి నేను ఈ క్లిప్ అయితే పక్కకు పేస్ట్ చేస్తాను, ఒకసారి క్లియర్ కట్ గా మీరైతే చూసుకోండి. ఈ విధంగా కనుక అంగన్వాడీకి సంబంధించి అతి త్వరలో రెండు మూడు నెలల్లో మనకు నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తా ఉంది. సో ఎవరైతే ఇన్ని రోజులు చాలా మంది ఎట్లా ఉంటదంటే అంగన్వాడీ అనగానే ఊర్లలో అట్లా జరుగుతాయి, ఇట్లా జరుగుతాయి, అది జరుగుతాయి, ఇది జరుగుతుంది అంటారు. బట్ ఈసారి పకడ్బందీగా మన తెలంగాణ ప్రభుత్వం సంబంధించి కూడా నోటిఫికేషన్ ఇచ్చి దాన్ని ఫిలప్ చేయాలని కలెక్టర్ల త్రూ ఇవ్వాలన్నట్టుగా మీకు వీళ్ళైతే చేయడం జరుగుతుంది. కాబట్టి అతి తొందరలో నోటిఫికేషన్ అయితే రాబోతా ఉంది. దీనికి సంబంధించి సర్టిఫికేట్స్ కానీ ఇవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి. సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటది, నెక్స్ట్ ఒకవేళ ఏ విధంగా చేంజెస్ ఏమైనా చేస్తే తప్పకుండా నేనైతే వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తా. ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇంటి దగ్గర ఎవరైతే ఖాళీగా ఉన్నారో, ఖాళీగా ఉంటూ ఏం వర్క్ చేయాలి ఏంటి అనేది తెలియకుండా ఇంటర్ క్వాలిఫికేషన్ తో ఉన్న వాళ్ళకైతే ఇది గొప్ప అవకాశం అనేది చెప్పొచ్చు. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ కూడా హైదరాబాద్ కానీ ఇక్కడ కానీ అక్కడ కానీ వచ్చి ప్రిపరేషన్ లో ఉంటూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా మీ అక్కలకు కానీ మీ చెల్లెలకు కానీ లేకపోతే మీ ఇంటి దగ్గర బంధుమిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం చేయండి. వాళ్ళకు మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళు అప్లై చేసుకొని వాళ్ళకి కనుక జాబ్ వస్తే మిమ్మల్ని తప్పకుండా తలుచుకుంటారు. సో కాబట్టి ఒకరికొకరు ఒకరికొకరు తెలుసుకుంటూ ఈ నోటిఫికేషన్ గురించి అందరికీ తెలిసేలా చేస్తే మీ ఊర్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు జాబ్ కల్పించడం వల్ల అవుతారనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులతో అయితే షేర్ చేస్తారని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా మన Mallam Creation సంబంధించి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో ఎలాంటి ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చినా మనం వెంటనే అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి మన అందరి ఛానల్ ఇది, మన అందరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆదరించండి. Thank you, thank you very much. నేను మీ Mallam Creations YouTube channel.